ఫైనాన్షియర్స్కు ఈరోజు ఒక భారీ దెబ్బ తగిలిందనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు ఏదైతే forty five S R B I act forty five S మాకు వర్తించదని చాలా రోజుల నుంచి ఏదైతే మార్గదర్శి ఫైనాన్షియర్స్ వాదిస్తుందో అది పూర్తిగా తప్పు అని, అది అవాస్తవం అనేటువంటిది ఆర్బీఐ రిజర్వ్ బ్యాంకు తన అఫిడవిట్లో కుండ బద్దలు కొట్టింది. తెలంగాణ హైకోర్టులో వేసినటువంటి ఈ పదకొండు పేజీలకు సంబంధించినటువంటి అఫిడవిట్ ఏదైతుందో అఫిడవిట్లో చాలా స్పష్టంగా ఏ విధంగా మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనేటువంటిది చట్ట వ్యతిరేకంగా మొత్తం డిపాజిట్లు సేకరించింది అనేటువంటిది ఆర్బీఐ పూసగుచ్చినట్లు దీన్ని ప్రకటించింది. ఈ మొత్తం అఫిడవిట్ అనేటువంటి దాన్ని కాగ్జి కాగ్నిజెన్స్లోకి తీసుకొని ఈ నెల ఇరవైన తెలంగాణ హైకోర్టు విచారణ చేయబోతుంది. ఈ కేసుకు సంబంధించినటువంటి నేను బ్రీఫ్ పూర్వాపరాలు కూడా చెప్తాను. ముఖ్యంగా మార్గదర్శి ఫైనాన్షియర్స్కి సంబంధించి రెండు వేల ఎనిమిదిలో నమోదైనటువంటి కేసు నుంచి ఇదంతా జరుగుతుంది. ఆ తర్వాత తెలంగాణ హైకోర్టులో ముందుగా మార్గదర్శికి ఒక ఫార్టీ ఫైవ్ ఎస్ వర్తించదు అనేటువంటి ఆర్డర్ వచ్చింది. దీన్ని అప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. టెక్నికల్ గ్రౌండ్స్ మీద తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ను పక్కన పెడుతూ దాన్ని మళ్ళీ ఒకసారి అటు తెలంగాణ ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, అదేవిధంగా ఆర్బీఐని పూర్తిగా విచారించిన తర్వాత దాని మీద నిర్ణయం చెప్పాలనేటువంటిది సుప్రీంకోర్టు చెప్పింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం విచారణ కొనసాగుతుంది. రెండు వేల ఇరవైలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక ఎస్ఎల్పి వేశారు, ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. ఆ స్పెషల్ లీవ్ పిటిషన్ మీద విచారణ జరుగుతున్నటువంటి టైంలో డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆర్బీఐకి సంబంధించినటువంటి ఆర్బీఐ తన వాదన వినిపించాల్సిందిగా ఆర్బీఐని ఒక రెస్పాండెంట్గా అందులో చేర్చడం జరిగింది. సో ఆర్బీఐ ఒక రెస్పాండెంట్గా తనకు సంబంధించినటువంటి మొత్తం అఫిడవిట్ను, తనకు సంబంధించినటువంటి వాదనను అఫిడవిట్ రూపంలో పదకొండు పేజీల రూపంలో కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. ఈ పదకొండు పేజీల్లో మూడు ప్రధానమైనటువంటి అంశాలను ఆర్బీఐ ఇక్కడ చెప్తుంది. ఫార్టీ ఫైవ్ ఎస్ అనేటువంటిది దేశంలో పుట్టగొడుగుల్లా వస్తున్నటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి ఇల్లీగల్ అయినటువంటి ఏవైతే ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయో వాటిని నియంత్రించేందుకు తీసుకొచ్చినటువంటి సెక్షన్ ఇది. ఫార్టీ ఫైవ్ ఎస్ అనేటువంటిది మార్గదర్శి నాకు వర్తించదు అనేటువంటి వాదన చేస్తుంది. ఇది తప్పు. ఎందుకంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అనేటువంటిది ఒక పర్సన్ కానీ లేదంటే గ్రూప్ ఆఫ్ పర్సన్ అనేటువంటిది ఈ రెండింటి కిందకు రాదు. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ వేరే దాని కింద వస్తుంది అనేటువంటిది ఇన్ని రోజులు మార్గదర్శి చేస్తున్నటువంటి వాదన. కానీ ఎక్కడైతే ఇల్లీగల్ యాక్టివిటీస్, ముఖ్యంగా అనుమతులు లేకుండా డిపాజిట్లు సేకరిస్తున్నారో దాన్ని అణిచివేయడానికి తీసుకొచ్చినటువంటి ఫార్టీ ఫైవ్ ఎస్ ను హెచ్యుఎఫ్ హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీకి వర్తించదు అనేటువంటిది మార్గదర్శి చేస్తున్నటువంటి వాదన కరెక్ట్ కాదు అనేటువంటిది చాలా స్పష్టంగా ఇక్కడ ఏదైతే ఇది ఆ రిజర్వ్ బ్యాంక్ ఉందో అది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా చట్టం ప్రకారం అనుమతి లేకుండా ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది దగ్గర నుంచి కంటే ఎక్కువగా డిపాజిట్లు సేకరించకూడదు. అది బంధువులై ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఓవరాల్ గా అన్ని బంధువులది కలుపుకున్నా కానీ రెండు వందల యాభై మంది కంటే ఎక్కువ మంది దగ్గర నుంచి ఏ వ్యక్తి అయినా కానీ, వ్యక్తుల సమూహం కానీ ఇల్లీగల్ గా ఫైనాన్స్ ఏదైతే నాన్ బ్యాంకింగ్ కార్పొరేషన్స్ ఉన్నాయో, నాన్ బ్యాంకింగ్ సంస్థలు ఉన్నాయో వాళ్ళు డిపాజిట్లు సేకరించకూడదు అనేటువంటి చట్టం చెప్తున్నటువంటి మాట. దీన్ని పూర్తిగా తుంగలో తొక్కుతూ మార్గదర్శి పెద్ద ఎత్తున డిపాజిట్లు సేకరించింది, ఇది చట్ట వ్యతిరేకము, దీన్ని ప్రాసిక్యూట్ చేయాల్సిందే అనేటువంటిది అఫిడవిట్లో చాలా స్పష్టంగా ఆర్బీఐకి సంబంధించినటువంటి అఫిడవిట్లో చెప్పడం జరిగింది. ఇంకొక రెండో విషయం, ఒకవేళ ఈ తప్పు రుజువు అయితే ఏదైతే మార్గదర్శి చేసినటువంటి మార్గదర్శి ఫైనాన్షియర్ చేసినటువంటి ఈ మొత్తం డిపాజిట్ ఉన్నదో ఇది రుజువైతే రెండేళ్ల నుంచి ఐదేళ్ల వరకు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. ఇది సెక్షన్ ఫార్టీ ఫైవ్లో ఆర్బీఐ చట్టానికి సంబంధించినటువంటి సెక్షన్ ఫార్టీ ఫైవ్లో చాలా స్పష్టంగా ఉందని కూడా ఇక్కడ ఆర్బీఐ తన అఫిడవిట్లో పేర్కొనడం జరిగింది. రెండేళ్ల నుంచి ఐదేళ్ల వరకు శిక్ష, సేకరించిన డిపాజిట్లకు రెండు రెట్లు ఫైన ఫైన్ కూడా అంటే జరిమానా కూడా విధించేటువంటి అవకాశం ఉందనేటువంటి చాలా స్పష్టంగా చెప్పింది. మూడో ప్రధానమైనటువంటి విషయం, ఈ అఫిడవిట్ వేయడానికి కారణం ఏంటంటే తన మీద వేసినటువంటి దావా అవుతుందో అది చెల్లదు. Forty five S section forty five S అనేటువంటిది హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీకి వర్తించదు, మార్గదర్శికి వర్తించదు. కాబట్టి తన మీద వేసినటువంటి ఆరోపణలు, తన మీద వేసినటువంటి పిటిషన్ను కొట్టివేయాలి అని ఏదైతే మార్గదర్శి క్వాష్ పిటిషన్ వేసిందో తెలంగాణ హైకోర్టులో, ఆ క్వాష్ పిటిషన్ను డిస్మిస్ చేయాలి, ఆ క్వాష్ పిటిషన్ను అంగీకరించొద్దు అనేటువంటిది చాలా స్పష్టంగా ఆర్బీఐ ఈ రోజు తెలంగాణ హైకోర్టుకు చెప్పింది. సో డెఫినెట్గా మార్గదర్శి మీద కొనసాగుతున్నటువంటి విచారణను కొనసాగించాలి, దాన్ని ప్రాసిక్యూట్ చేయాల్సిందే, మార్గదర్శి క్రిమినల్ ప్రాసిక్యూషన్ ఎదుర్కోవాల్సిందే అనేటువంటిది ఆర్బీఐ కుండబద్దలు కొట్టింది. ఆర్బీఐ అనేటువంటిది దేశంలో ఒక బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించి, ఫైనాన్షియల్ సెక్టార్కి సంబంధించి ఒక అల్టిమేట్ అంటే ఒక అపెక్స్ రెగ్యులేటర్ బాడీగా మనం చూస్తాము. ఆర్బీఐ అనేటువంటి దేశంలో ఒక అత్యున్నతమైనటువంటి బాడీ. ఆర్బీఐ చాలా స్పష్టంగా కోర్టుకి ఇచ్చినటువంటి పదమూడు పేజీల నివేదికలో చాలా స్పష్టంగా మార్గదర్శి తప్పు చేసింది, అక్రమంగా డిపాజిట్లు సేకరించింది, మార్గదర్శిని విచారించాల్సిందే, మార్గదర్శికి శిక్ష ఐదు నుంచి రెండు నుంచి ఐదేళ్ల పాటు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు ఏవైతే మొత్తం డిపాజిట్లు సేకరించారో దానికి రెండింతలు జరిమానా పడేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ పేరుతో తప్పించుకోలేరు. సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్ వాళ్ళకు వర్తిస్తుంది.